కథ పేరు పాడుబుద్ధి. ఒక ఊళ్ళో పోలయ్య అనే పశువుల కాపరి ఒకడు ఉండేవాడు. అతడు చాలా బుద్ధిమంతుడు. పశువుల్ని రోజూ ఊరు ప్రక్కన ఉన్న అడవికి ఉదయాన్నే తోలుకుపోయి సాయంకాలానికల్లా తిరిగి ఇంటికి తోలుకొచ్చేవాడు. ఒకనాడు పోలయ్య పశువుల్ని మేతకు వదిలి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. సన్నగా వాన పడసాగింది. కాసేపటికల్లా ఉరుములు మెరుపులు ప్రారంభమైనాయి. పెలపెలమనే ధ్వనితో పోలయ్యకు 5-6 గజాల ఎడంగా ఒక పిడుగు పడింది. పోలయ్యకి కళ్ళు బైర్లు కమ్మినాయి. కొంతసేపటికి ధైర్యం తెచ్చుకుని చుట్టూ కలయ చూశాడు. వాన తగ్గిపోతోంది. పోలయ్య లేచి ఆ పిడుగుపడిన స్థలం దగ్గరకు వెళ్ళాడు. పిడుగుపాటు వల్ల కాలిపోయిన ఆ స్థలంలో ఏదో మెరుస్తున్నట్టు కనిపించింది. వంగి చూచాడు. అది బంగారపు ఉంగరం. పోలయ్యకు పట్టలేనంత ఆనందం కలిగింది. ఆ ఉంగరాన్ని వేలికి పెట్టుకుని చూశాడు. గుండ్రని నిలువురాయి పొదగబడి ఎంతో ముచ్చటగా ఉంది ఆ ఉంగరం. సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ పోలయ్య పశువుల్ని తోలుకొని ఇంటికి బయలుదేరాడు. వేలికి పెట్టుకున్న ఉంగరాన్ని సరదాగా కిందికి మీదికి తిప్పసాగాడు. గ్రామాన్ని సమీపించేసరికి ఇద్దరు ముగ్గురు గ్రామస్తులు ఎదురైనారు. వాళ్ళు పశువులకేసి అనుమానంగా చూసి పోలయ్య ఏమయ్యాడు అంటూ ఆశ్చర్యపడ్డారు. పశువులు వెనకనే వస్తున్న పోలయ్యకు వాళ్ళ మాటలు వింతగా తోచినాయి. ఆ సమయంలో అతడు ఉంగరానికి పొదగబడిన నీలపు రాయిని అరచేతి వైపునకు తిప్పి ఉంచాడు. మళ్ళీ యథాలాపంగా నీలపు రాయిని వేలి పైభాగానికి తిప్పాడు. అరే పోలయ్య, ఇంతసేపు ఎక్కడున్నావు? ఇట్టే మాయమై ఇట్టే కనబడుతున్నావే అన్నారు గ్రామస్తులు. పోలయ్య ఆ మాటలతో ఉంగరంలోని రహస్యం గ్రహించాడు. ఉంగరానికి ఉన్న నీలపు రాయిని అరచేతి వైపుకు తిప్పితే తను అదృశ్యమవుతాడు, ఎవరి కంటికి కనపడడు. ఆనాటి వరకు ఎంతో బుద్ధిమంతుడిగా ఉంటున్న పోలయ్యలో ఈ ఉంగరంలోని రహస్య శక్తి గ్రహించేసరికి దురాలోచనలు ప్రారంభమైనాయి. తను చేయదలుచుకున్న దుర్మార్గపు పనులు ఎవరికంటా పడకుండా చేయవచ్చు గనుక తను ఇక ఎవరికీ భయపడవలసిన పని లేదనుకున్నాడు. ఆ రాత్రి ఊరంతా మాటుమణిగిన తరువాత పోలయ్య బయలుదేరాడు. ఉంగరానికి ఉన్న నీలపు రాయిని అరచేతి వైపుకు తిప్పితే ఎవరికంటా పడకుండా ఉండగలడు కనుక అలా తిప్పుకున్నాడు. చేతిలో మంచి లావైన దుడ్డు కర్ర పట్టుకున్నాడు. సరాసరి నందయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఒక మారు నందయ్య జొన్న చేను పోలయ్య పశువులు పాడు చేస్తే అందుకు నందయ్య తిట్టాడు. ఆ కోపం తీర్చుకునేందుకు ఇదే మంచి అదును అనుకున్నాడు పోలయ్య. పోలయ్య తలుపు తట్టగానే నిద్ర కళ్ళతో లేచి తలుపు తెరిచాడు నందయ్య.
గోడ పక్కనే దుడ్డుకర్రతో అదృశ్యుడై నిలబడి ఉన్న పోలయ్య అమాంతం నందయ్య నెత్తిన దుడ్డుకర్రతో బాదాడు. చచ్చాన్రో బాబో అంటూ నందయ్య కూలిపోయాడు. ఇక అక్కడి నుంచి బయలుదేరి పోలయ్య సరాసరి చిల్లర దుకాణం పెట్టుకు బ్రతికే చలమయ్య ఇంటికి వెళ్ళాడు. చలమయ్య ఇంటి తలుపు ఓరవాకిలిగా ఉంచి గదిలో కూర్చొని డబ్బు లెక్క పెట్టుకుంటున్నాడు. పోలయ్య మెల్లగా తలుపు నెట్టుకుని గదిలోకి వెళ్ళాడు. అదృశ్యంగా ఉన్న పోలయ్యను చలమయ్య చూడలేదు కదా. అతడు డబ్బంతా లెక్కించి ఒక మూటగా కట్టి పెట్టెలో పెట్టి ఆ పక్కనే నిద్రపోయేందుకు పడుకున్నాడు. చలమయ్యకు బాగా నిద్ర పట్టే వరకు అక్కడే నక్కి ఉండి తరువాత మెల్లగా పెట్టె తెరిచి ఆ డబ్బుల మూట తీసుకొని బయటికి వచ్చేశాడు పోలయ్య. ఇక ఈ రాత్రికి చాలు అనుకొని ఇంటికి వచ్చి నిద్రపోయాడు. తెల్లవారింది. గ్రామమంతా నందయ్య తల పగలడాన్ని గురించి, చలమయ్య డబ్బు పోవడాన్ని గురించి వింతగా చెప్పుకోసాగారు. పోలయ్య కూడా ఏమీ తెలియనట్టు వాళ్ళతో చేరి, ఆ అలాగా, వింతగా ఉందే అంటూ తనలో తాను నవ్వుకోసాగాడు. తనకు దొరికిన ఉంగరం సహాయం చేత పగలైనా ఎవరికంటా పడకుండా ఉండగలడు కనుక పోలయ్య ఇప్పుడు పట్టపగలే దొంగతనాలకు తయారైనాడు. మెడనిండా నగలు పెట్టుకొని చెరువుకు నీళ్ల కోసం వెళ్తున్న ఇద్దరు ముగ్గురు స్త్రీలను చూసి నా పంట పండిందిలే అనుకున్నాడు పోలయ్య. అదృశ్యంగా వాళ్ళను సమీపించి వాళ్ళ మెడల్లోని బంగారు గొలుసులన్నీ తెంచుకున్నాడు. దొంగ దొంగ అని ఆ స్త్రీలు అరిచినా కనపడని ఆ దొంగను ఎవరు పట్టుకోలేకపోయారు. పట్టపగలే ఇంత ఘోరం జరిగేసరికి ఆ గ్రామస్తులంతా హడలిపోయారు. ఎవరికి ఏం చేసేందుకు తోచలేదు. కనపడని దొంగను ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? పోలయ్య ఇక తన దెబ్బకు తిరుగులేదనుకున్నాడు. పశువుల కాపరి పోలయ్య క్రమేణా పగటి చుక్క రేచుక్కల్లాంటి గజ దొంగగా మారిపోయాడు. అడవికి తోలిన పశువుల్ని అడవిలోనే వదిలేసేవాడు. ఇష్టం వచ్చినంతసేపు నిద్రపోవటం, ఆకలైనప్పుడు అదృశ్యంగా ఏ ఇంట్లోనో చొరబడి కడుపు నిండా మెక్కటం, పట్టపగలే నిర్భయంగా దొంగతనాలు చేయటం నిత్యకృత్యం అయిపోయింది. ఇలా కొన్నాళ్ళు జరిగేసరికి ఇక ఆ చిన్న గ్రామంలో తను దొంగలించదగిన విలువైన వస్తువులేవి పోలయ్యకు కనపడలేదు. పక్క గ్రామపు జమీందారు కోటలో నగానట్రా దొరుకుతుందని అతడికి తెలుసు. ఆ మర్నాడే పోలయ్య అదృశ్యంగా కోటలో చొరబడ్డాడు. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూచుకున్నాడు.
రోజుకొక చోటు చొప్పున ధనాగారంలోని ఆ డబ్బుతో మొదలుపెట్టి రాణివాసంలోని స్త్రీ నగలు, చీరలు దొంగలించసాగాడు. కోటలో ఆహాకారాలు బయలుదేరినాయి. ఎంతమందిని కాపలా పెట్టినా ప్రయోజనం లేకపోయింది. ఒకనాడు పోలయ్య కోటలో ప్రవేశించేసరికి అంతా గుసగుసలాడుకుంటున్నారు. కోటలోని విలువైన ఆభరణాలు, వస్తువులు అన్నీ ఒక గదిలో పెట్టి బలమైన కాపలా పెడతారు అని. పోలయ్యకు ఈ వార్త మంచి ఉత్సాహాన్ని కలిగించింది. కోట అంతా గాలించే కన్నా అన్నీ ఒకే గదిలోకి వస్తే దొంగిలించటం సులువనుకున్నాడు. చీకటి ఎప్పుడు పడుతుందా అని కనిపెట్టు కూర్చున్నాడు. చీకటి పడింది. జమీందారు దివాను ఒక పెద్ద ఇనుప భోషాణాన్ని పట్టించుకొని వచ్చి ఒక గదిలో పెట్టించాడు. వేచి ఉన్న పోలయ్య గదిలో ఒక మూల నక్కాడు. కాసేపటికల్లా తలుపులు బిగించి జమీందారు, దివాను వెళ్ళిపోయారు. పోలయ్య మారు తాళపు చెవితో భోషాణాన్ని తెరిచాడు. ఆశ్చర్యం! అందులో పూచిక పుల్ల కూడా లేదు. వాడు మోసపోయానని గ్రహించాడు. అయినా తెల్లవారి తలుపులు తెరిచిన తరువాత బయటికి వెళ్ళవచ్చని ధైర్యంగా కూర్చున్నాడు. పాపం వాడికి జమీందారు, దివాను వేసిన ఎత్తు తెలియదు. తెల్లవారింది, చీకటి పడింది, మళ్ళీ తెల్లవారింది, మళ్ళీ చీకటి పడింది. అలా ఎన్నో పగళ్ళు రాత్రులు గడిచినాయి. కానీ ఆ తలుపులు ఎవరూ తెరవలేదు. ఆకలి దప్పులతో అలమటించి తన పాపం పండినందుకు ఏడుస్తూ ఆ గదిలోనే కృశించి కృశించి మరణించాడు పోలయ్య.